హాయ్ అండి, welcome back to our channel Hema's happy home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే వీడియో, నేను meeshoలో కొన్ని జ్యువెలరీ తీసుకున్నానండి. అవి ప్లస్ నేను ఈ జ్యువెలరీ అన్నీ అరేంజ్ చేసుకోవడానికి కొన్ని బాక్సెస్ తీసుకున్నాను, జ్యువెలరీ ఆర్గనైజేషన్ బాక్సెస్. సో అవి మీకు చూపించాలనుకుంటున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అయితే మీరు కూడా అవి తీసుకోవచ్చని చూపిస్తున్నాను. సో నేను ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. నేను ఇవి ఇప్పుడు తీసుకున్నవి కాదండి, ప్రజెంట్ నేను తీసుకుని చాలా రోజులు అవుతుంది. ఈ మధ్యలో తీసుకుని ఉన్నాయి. నేను meeshoలో ఎక్కువగానే తీసుకుంటాను, సో అవసరమైనప్పుడల్లా. సో అవి ఏంటో నేను చూపిస్తాను. ఫస్ట్ వన్ అయితే ఇవి బ్యాంగిల్ బాక్సెస్ అండి. ఇవి కోంబోలో తీసుకున్నాను నేను. చూడండి, నేను ఇదివరకు వీటిల్ని ఆ బాక్సుల్లో ఈ బాక్సుల్లో పెట్టేదాన్ని అనమాట. బ్యాంగిల్స్ని తీసుకునేటప్పుడు వెంటనే తీసుకోలేమన్నమాట అప్పుడు. సో నాకు ఇది ఆప్షన్ కనిపించి చాలా రోజులు తీసుకుందాం తీసుకుందాం అని చూసి ఇలా రెండు బాక్సులు అయితే తీసుకున్నాను బ్యాంగిల్స్వి నేను. సో ఇవి నాకు వచ్చేసరికి బ్యాంగిల్ బాక్సెస్ ఈ రెండు నాకు కోంబోలో 207 రూపీస్ పడ్డాయండి meeshoలో. చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాక్స్ గట్టిగానే ఉంది, మనకి మంచిగా యూజ్ అవుతాయి. దీంట్లో బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్ అనమాట. 12 పేర్స్ వస్తాయి, డజన్ వస్తుంది. సో ఇవి కూడా నేను meeshoలోనే తీసుకున్నానండి. సో నాకు అవి వచ్చేసరికి 298 రూపీస్ పడ్డాయండి, అంటే 300 రూపీస్ పడ్డాయి అనమాట. ఇవన్నీ అవే 12 పేర్స్. కొన్ని ఇంకా దీంట్లో లేవు, బీరువాలో ఉన్న హ్యాంగింగ్స్లో ఉన్నాయి. ఇవి అయితే బయట తీసుకున్నవి కానండి, మిగతావన్నీ నేను ఇక్కడ దీంట్లో తీసుకున్నాయి. 12 పేర్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. నాకు చిన్నప్పటి నుంచి మెటల్ బ్యాంగిల్స్ అంటే ఇష్టం అండి. ఇప్పుడు పెళ్ళికి ముందు నేను ఎప్పుడు మట్టి బ్యాంగిల్సే వేసుకుందే లేదనమాట అసలు. సో నాకు ఇప్పుడు కూడా మెటల్ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. మెటల్ బ్యాంగిల్స్ చాలా తక్కువ ఉంటాయి నా దగ్గర. పట్టు శారీస్ వాటి మీదే వేస్తాను అనమాట. విడిగా ఎక్కువ డ్రెస్సుల మీద వీటి మీద అయితే మెటల్ బ్యాంగిల్సే వేసుకుంటాను నేను. సో ఈ బాక్స్ వచ్చేసరికి మా దీక్షి బ్యాంగిల్స్ పెట్టాను అనమాట. ఈ బాక్స్ అంతా నా మట్టి బ్యాంగిల్స్ అన్నీ బీరువాలో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మెటల్ అని ఇవి బాక్సెస్లో పెట్టుకున్నాను. సో ఇవన్నీ మా దీక్షి తల్లి బ్యాంగిల్స్. ఒకసారి ఇవి కూడా చూపిస్తాను నేను. ఇవన్నీ బయట తీసుకున్నవేనండి, నేను దీక్షి అయితే ఎక్కడా తీసుకున్నవి అయితే కాదు.
meeshoలో అయితే తీసుకోలేదు. ఇదిగోండి చూడండి, ఇవైతే రీసెంట్గానే తీసుకున్నాను, షాపూర్లో తీసుకున్నాను. ఇవి ఒక పేరు, ఇవి ఒక పేరు పట్టులంగా మీద కానీ. ఇవి 50 రూపీస్, ఇవి 50 రూపీస్ పడ్డాయి. ఇవన్నీ ఇంకా మా చెల్లి బయటకు వెళ్ళినప్పుడు తీసుకొస్తూ ఉంటుంది, ఎక్కడన్నా గుళ్ళకి వెళ్ళినప్పుడు. సో ఇవి లాస్ట్ ఇయర్ మా చెల్లె తీసుకుందనమాట బర్త్డేకి. సో ఇవేమో చార్మినార్ దగ్గర తీసుకున్నాను రిపబ్లిక్ డే అప్పుడు, ఆగస్టు 15 అప్పుడు వేయొచ్చని. ఇవి షాపూర్లోనే తీసుకున్నాను, సేమ్ నాకు మా దీక్షిత్ తల్లికి. ఇలా చాలా ఉంటాయండి బ్యాంగిల్స్ అయితే మా దీక్షిత్ తల్లికి. సో ఈ బాక్స్ నిండా ఉన్నాయి. ఇంకా ఒక 2-3 నార్మల్గా వేసే పేర్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ అప్పుడప్పుడు వేసేవి. సో అవి ఇంకొక బాక్సెస్ వచ్చేసరికి ఇవన్నమాట అండి. ఇవి మనము మెడలో దండలు, గొలుసులు, చైన్స్, నల్ల పూసలు అన్నీ ఇవి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో ఇవైతే 4 ఉన్నాయండి నా దగ్గర. సో నాకు ఒక బాక్సెస్ కాంబో వచ్చేసరికి ఇవి రెండు వచ్చేసరికి 110 రూపీస్ పడ్డాయండి. అప్పుడు నాకు ఏదో ఆఫర్ అప్లై అయిందనమాట, డిస్కౌంట్ వచ్చింది. సో ఇంకో బ్యాంగిల్స్ వచ్చేసరికి, ఇంకో బ్యాంగిల్స్ కాంబో వచ్చేసరికి 160 రూపీస్ పడ్డాయి. సేమ్ ఇలా ఈ రెండు. ఇలా నా మొత్తం జ్యువెలరీ అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇది అయితే పగిలిందండి నా చేతుల్లో నుంచే, బీరువా మీద నుంచి తీస్తూ పైనుంచి కింద పడిపోయేసరికి నా చేతిలో నుంచి పగిలిపోయింది. లేకపోతే బాగానే ఉండేది. పై రో మధ్యలో రో వరకు పగిలిందనమాట. సో ఇవైతే తీసుకున్నాను, చాలా రీజనబుల్ ఉంటాయండి meeshoలో అయితే. ఇంకొకటి వచ్చేసరికి సెట్ అండి. మొన్న దీక్షిత్ తల్లి బర్త్డే కూడా ఈ సెట్ నేను వేసా అండి, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళైనా ఎవరైనా వేసుకోవచ్చు, క్వాలిటీ బాగుంటుందండి. సో ఇది వచ్చేసరికి హారం. మీకు క్లారిటీగా కావాలి అంటే దీక్షిత్ తల్లి బర్త్డే వీడియోలో దీక్షిత్ తల్లికి వేసింది ఇదే మొత్తం సెట్. ఇది వచ్చేసరికి లాంగ్, ఇప్పుడు ఇదేమో షార్ట్ అనమాట. దీని మీదకి పోగులు, నేను ఇవైతే దీక్షకి పెట్టలేదు, సపరేట్గా తీసుకున్నాను అనమాట. దీక్షకి నేను పోగులు, సో అవి పెట్టాను. దీని మీదే వడ్డానం వచ్చిందండి. ఈ సెట్ మొత్తం 800 రూపీస్ పడింది. అసలు ఈ వడ్డానంకే పెట్టొచ్చండి ఆ డబ్బులు అయితే, బయట ఎక్కడా రాదు, అంత బాగుంటుంది. ఇది వచ్చేసరికి 800 రూపీస్ పడింది. చాలా బాగుంటుంది వడ్డానం అయితే.
సో ఇంకొక సెట్ వచ్చేసరికి ఇది నమ్మరండి మీరు ఇంత తక్కువకి వచ్చిందని. ఇప్పుడు దీని ప్రైస్ meeshoలో పెరిగిందండి, ఇప్పుడైతే రాదు ఆ ప్రైస్కి. కేవలం 350 రూపీసేనండి ఇదైతే. ఇది అప్పుడే కొత్తగా స్టాక్ పెట్టారేమో, మా చెల్లి తీసుకుంది ఇదైతే 350 రూపీస్కి meeshoలోనే. స్టార్టింగ్ అప్పుడే ఎవరో కొత్తగా పెట్టినట్టున్నారు, పెట్టంగానే బాగుంది అని మా చెల్లి ఆర్డర్ పెట్టింది. విత్ వడ్డానంతో 350 రూపీస్కి ఎక్కడొస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా వడ్డానం వచ్చే అన్ని సెట్లు ఏమన్నా ఉంటే మేము చూసి పెట్టుకుంటామన్నమాట, మా చెల్లి నేను, మా దీక్షకి బాగుంటాయని. సో గ్రీన్ పూసలతో వచ్చింది. ఇది 350 రూపీసే పడింది meeshoలో. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసరికి ఇదండి. సో ఇలా వస్తుంది లాకెట్, చాలా బాగుంటుంది. ఇది నా హాఫ్ శారీ మీద కానీ తీసుకున్నాను. ఇది వచ్చేసరికి 550 పడిందండి. పోగులు కూడా చాలా పెద్దగా వచ్చినాయి. 550 రూపీస్ పడింది meeshoలో. ఇంకొకటి ఇవి లిప్స్టిక్ అండి meeshoలో. మా చెల్లి తీసుకుంది అనమాట ఫస్ట్ టైం ఇవి, నాకు తెలీదు. వాడితే చాలా బాగున్నాయి బయట కొనే వాటికంటే కూడా. అంటే నార్మల్గా బయట బండ్లలో కొంటాం కదా, వాటికంటే ఇవి చాలా బెస్ట్. ఇవి వచ్చేసరికి 3 వచ్చేసరికి 72 రూపీసే పడ్డాయి, బాగుంటాయి. సో అప్పటి నుంచి నేను ఇవి వాడతాను అనమాట. సో ఇలా 3 షేడ్స్ ఉంటాయి. కలర్ పింక్లోనే షేడ్స్ ఉంటాయి అన్నమాట. రెడ్, సో గ్రీన్ కలర్లోనే కనిపిస్తాయి మనకి కనిపించడానికి. ఇంకా వచ్చేసరికి సో ఇట్లా నేను ఆర్గనైజ్ చేస్తాను అన్నమాట. సో ఇవి వచ్చేసరికి మామ్ టీకా అండి, దీక్ష తల్లి కోసం తీసుకున్న meeshoలో. నాకు బయట చార్మినార్ అటు సైడ్ నాకు ఇవి ఎక్కడా కనిపించలేదండి. నేను అందుకని meeshoలో సెర్చ్ చేస్తే నాకు దొరికినాయి. మీరు ఇది ఎలా పెట్టాలి అంటే చాలా ఉంటాయండి ఇవి చూడండి. సో దీక్ష తల్లి ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్న యూట్యూబ్ దాంట్లో ఒక షార్ట్ ఉంటుంది అనమాట, దాంట్లో దీక్ష తల్లికి పెట్టాను నేను. ఇలా వస్తుంది, ఇలా పెట్టి ఇవన్నీ ఇలా ఇలా వస్తాయి, చాలా బాగుంటుంది. 159 రూపీస్ పడిందండి ఇది ఒక్కటే. పూసలు చాలా క్వాలిటీ బాగుంటాయండి ఇవైతే. ఈ లాకెట్ కూడా చాలా అందంగా ఉంటుంది.
159 రూపీస్ పడిందండి ఒక్కటే. సో ఇవి రెండు తీసుకున్నాను, కోంబోలో తీసుకున్నాను. ఇవి కూడా మామ్టీకానే మా దీక్షిగాడి కోసం. సో ఇదేమో ఫస్ట్ ఇక్కడ చైన్ వచ్చి ఇవి రెండు పూస లైన్స్ వస్తాయి అన్నమాట. ఇవి కూడా నా దీక్షి తల్లికి పెట్టిన షార్ట్స్లో ఉంటాయండి. ఎల్లో కలర్ డ్రెస్ మీద ఇది కూడా పెట్టాను, మీరు చూడకపోతే చూడండి. ఇట్లా వస్తుంది. మా పాప కోసమే తీసుకున్నానండి నేను ఇవి. గోపికమ్మ వేషం వేసినప్పుడు అలా ఇలా పెడతారు కదా, సో ప్రిన్సెస్కి పెట్టినట్టు. సో అలా ఇది ఒక లాకెట్ వస్తుంది అనమాట. ఇంకొకటేమో ఈ రెండు కోంబోలో తీసుకున్నాను, 148 రూపీసే పడ్డాయండి. నాకైతే చాలా బెస్ట్ అనిపించింది ఈ ప్రైస్కి. ఇవి ఇలా వస్తుంది, సేమ్ మొత్తం పూస వస్తుంది అనమాట. ఇందాకేమో 2 లైన్సే వచ్చినాయి. మామిటికాల కోసం సెర్చ్ చేసి మరీ తీసుకున్నాను. ఇంకా ముక్కు పుడక తీసుకోవాలి మా దీక్షికి, ముక్కు పుడకే లేదు, అది ఒకటైతే తీసుకోవాలి. పెద్ద ముక్కు పుడకలు వస్తాయి కదా అవి. నల్ల పూసలు చూపిస్తానండి ఇప్పుడు మీకు, నేను meeshoలో తీసుకున్నవి. సో ఈ రెండు కోంబో అనమాట. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. డైలీ వేర్ కింద వాడేసాను, పడేస్తే ఎక్కడో పోయినాయి కూడా ఊర్లో వెళ్ళినప్పుడు. చాలా బాగా వచ్చినాయి వీటి ఇయర్ రింగ్స్ కూడా, చిన్నగా డైలీ పెట్టుకోవడానికి. ఈ రెండు నల్ల పూసలు నాకు 172 రూపీస్ పడ్డాయండి. వేసుకుంటే బంగారం ఉన్నట్టే ఉంటాయండి. ఇదిగోండి, లైట్ వెయిట్, అసలు మెడలో వేసుకున్నట్టు కూడా తెలియదు. రెండు రెండు షేడ్స్లో వచ్చినాయి అన్నమాట. ఈ రెండు నల్లపూసలు meeshoలోనే తీసుకున్నాను నేను. అలాగే ఇది కూడా, ఈ రెండు కలిపి నేను కోంబోలో తీసుకున్నాను. ఈ రెండింటి ప్రైస్ వచ్చేసరికి 278 రూపీస్, కొంచెం 260 రూపీస్ పడ్డాయండి. దీనిది ఇంకొకటి ఎక్కడో ఉందండి, అది నాకు కనిపించలేదు. విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది. మీరు చాలా చూసే ఉంటారు meeshoలో. ఇవైతే బాగుంటుంది పెట్టుకుంటే, గ్రాండ్గా ఉంటుంది అన్నమాట. ఇవి చూడండి, ఇలా సేమ్ ఇదే మోడల్ అండి. 3 కలర్స్ తీసుకున్నాను విత్ ఇయర్ రింగ్స్ కోంబోలో అనమాట. ఇది వచ్చేసరికి నాకు 246 రూపీస్ పడింది. 3 పేర్స్ వస్తాయి. ఒకటేమో పింక్, ఇంకొకటి రెడ్. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి.
పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా రెడ్, ఇంకొకటి ఎల్లో అన్నమాట. పోగులు కూడా చాలా పెద్దగా ఇచ్చారు, బాగుంటాయి. ఇంకొకటి వచ్చేసరికి ఎల్లో కలర్. ఈ మూడు కలిపి నాకు 246 రూపీస్కే వచ్చినాయండి meeshoలో. సో ఇవి చూడండి, ఇవైతే 160 రూపీస్ పడింది. ఇలా పూసలవి, ఇది వైట్ పూసలది ఉన్నది నా దగ్గర, బ్లాక్ పూసలు ఉన్నాయి. వీటితో పాటు 2 చైన్స్ మొత్తం 4 కాంబో వచ్చినాయి నాకు. 160 రూపీస్ పడ్డాయండి. ఇవి కూడా meeshoలోనే తీసుకున్నాను. సో ఇవి వచ్చేసరికి బుట్టలు, ఇవి నాకు వచ్చేసరికి 98 రూపీసే పడ్డాయండి. ఈ స్టెప్ బుట్టలు చిన్నప్పుడు నేను పెట్టుకున్నాను, నాకు మా పిన్ని ఇప్పిస్తే. సో నాకు ఇవి మళ్ళీ పెట్టుకోవాలనిపించి కొనుక్కున్నాను అనమాట meeshoలో చూసి. ఏదన్నా ట్రెడిషనల్ వేర్ శారీస్ మీద చక్కగా బాగుంటాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే ఇవి గొట్టాలు చాలా పెద్దగా ఉన్నాయండి, పట్టవు చిన్నగా రంధ్రాలు ఉన్న వాళ్ళకైతే. నేనైతే చాలా కష్టపడ్డాను పెట్టేయడానికి, కానీ చాలా బాగుంటాయి ఇవి. 98 రూపీస్కి వచ్చినాయి. ఇవి meeshoలోనే తీసుకున్నాను నేను. ఇంకా చాలా రకాల బుట్టలు సెట్స్ వైజ్ అలా తీసుకున్నానండి. ఇదిగోండి ఇలాంటి బుట్టలు మొత్తం సెట్ వస్తాయి కదా అలా, అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయన్నమాట. కానీ ఇప్పటికి కూడా నేను అవి వాడతాను ఇట్లాంటి డ్రెస్సుల మీద వాటి మీద, చాలా బాగుంటాయి. సో ఇవన్నమాట నేను meeshoలో తీసుకున్న జ్యువెలరీ ఐటమ్స్. ఇంకొన్ని వచ్చేసరికి ఇలాంటి ఇప్పుడు చూపించాను కదండి ఇలాంటి సెట్స్. ఇంకా మా చెల్లి దగ్గర 3-4 సెట్స్ ఉన్నాయి. అవి ఇక్కడికి వచ్చినప్పుడు మా చెల్లి నేను మార్చుకుంటూ ఉంటాను అనమాట. సో తన దగ్గర ఉన్నాయి, ఇక్కడికి వచ్చినప్పుడు అవైతే చూపిస్తాను. meeshoలో చాలా బెస్ట్ ఆప్షన్స్ ఉంటాయండి జ్యువెలరీకి అయితే ఎవరైనా తీసుకోవాలనుకుంటే. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.